నేను ఒకటే కోరుతున్నాను, సంస్థాగత ఎన్నికలు అనేవి మన నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు అనేది 51,973 మంది రికార్డు చేశాం అనకాపల్లి నియోజకవర్గంలో. అదే టౌన్లో సుమారు 18,000 మంది సభ్యత్వం చేశారు. నా ఉద్దేశం ఏంటంటే అది పరిగణలో తీసుకొని ఈ 18,000 17,976 సభ్యత్వం గల మెంబర్స్ని మనకున్నవి 5 డివిజన్లు, అంటే ఒక్కో డివిజన్కి 3,700 మంది మెంబర్లు ఉంటారు. కొంచెం అర్థం చేసుకొని ఇది పార్టీ పదవి కాదు, ఈ సభ్యత్వం ఉన్న వాళ్ళతో కూర్చోబెట్టి ఆ కమిటీలో గతంలో ఎప్పుడో 42 సంవత్సరాలు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి ఉన్న వాళ్ళని కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళని కలిపి మన కమిటీలో వేయాలి. ఈ కమిటీలో కూడా
మమ్మల్ని పిల్లలు దయచేసి మమ్మల్ని కూడా పిల్లలండి, పిల్లకుండా వార్డు కమిటీ ఏంటండి?
బాబు చెప్తాను, నేను మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఈ కమిటీలు కూడా గ్రామ కమిటీ వరకు పంపించారు. డాక్టర్ గారిని, బొలిశెట్టి శ్రీను గారిని పంపించి ఉపమానంలో వేశారు. మన మురళి గారు, మన గొంతు గారు గ్రామ కమిటీ వరకు బాగున్నాయి. మండల కమిటీ రాకపోతే మన జిల్లా ప్రెసిడెంట్ గారు కసేవారు యలమంచి నియోజకవర్గం వెళ్ళి అందరినీ కూర్చోబెట్టి సీక్రెట్ ఓటింగ్ కానీ డైరెక్ట్ చేతులెత్తడం కానీ చేసి ఎలక్షన్ జరిపించారు. నా రిక్వెస్ట్ ఏంటంటే డివిజన్ అంటే 2 మండలాలు 5 డివిజన్లు ఉన్నాయి, అంటే 7 కూడా అబ్జర్వర్ గంటా నూకరాజు గారి సమక్షంలో రాష్ట్ర నాయకులు, పార్టీలో ఉన్న రాష్ట్ర నాయకులు, ఇన్ఛార్జి గారు, పెద్దలు ఎవరు అందరూ ఉండి ఈ 7 విషయంలో డివిజన్ల విషయంలో శ్రద్ధ తీసుకొని నేను ఏదో జరిగింది మీరు క్యాన్సిల్ అన్నారు, 17 మందితో అది కమిటీ అనేది కరెక్ట్ కాదు. అది దీని పేపర్లు కూడా వచ్చారు, రాంగ్ మెసేజ్ వెళ్తుంది పార్టీకి. కనీసం ఓ 300 మంది, 18,000 మంది టౌన్లో చేశారు, 300 మంది అయినా ఒక్కొక్క డివిజన్కి వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కొన్ని వార్డులలో బాగుంది. ఖచ్చితంగా ఎలక్షన్ అనేది జరగాలి. ఎవరు ఎన్నుకుంటే నిష్పక్షపాతంగా మనం ఏమీ ఇంటర్ఫీర్ అవ్వకుండా చేతులెత్తో సిగ్గు పెట్టు నిజాయితీగా నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిపిస్తే మనకు అందరికీ గౌరవం ఉంటుంది. అలాగే నేను ఒత్తిడి చెప్తాను. అలాగే సెకండ్, వైసీపీ ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వ భూములు కాజేసి హౌసింగ్లకి అన్నిటికీ గవర్నమెంట్కి అమ్మారు. ప్రతి గ్రామంలో కూడా, జిల్లా కూడా, అప్పట్లో నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు తాతయ్య బాబు గారు మేము చాలా పోరాటాలు చేసాం ఈ సబ్జెక్ట్ మీద. మన అనకాపల్లి వస్తే వైసీపీ నాయకులు చాలా ప్రభుత్వ భూములు వాళ్ళు అమ్మకం చేసి కోట్లాది రూపాయలు తినేశారు. ఈవేళ కొత్తగా కోడూరులో 6,32,00,000 రూపాయలు స్వాహా చేశారు. అది ప్రభుత్వ భూమి, ఓ 37 మంది రైతుల పేర్లు పెట్టి ఆ డబ్బు తినేశారు అన్నారు. దాని వరకు బాగుంది. మన పేపరు, మనం అభిమానించే ఆంధ్రజ్యోతి పేపరు కూటమి నాయకులు కూడా ఇందులో పాత్ర ఉందని రాస్తారు. దాన్ని మనం ఖండించాలి. ఎందుకంటే మన పార్టీ వాళ్ళందరూ నిజాయితీగా ఉన్నారు. 2 సార్లు రాశారు కూటమి నాయకులు అని. కూటమి నాయకులు అంటే ఎవరు? దీని మీద మనం ప్రభుత్వానికి తెలియపరిచి ఎంక్వైరీ చేసి ఎవరైనా తప్పుడు వార్త రాసినప్పుడు వాళ్ళ మీద మనం డ్యామేజ్ వేయాలి. 2 రోజులు ఫస్ట్ పేజీలో వచ్చాయి. 6.5 కోట్ల రూపాయలు కూటమి నాయకులతో సహా వైసీపీ నాయకులు కుమ్మక్కయ్యి స్వాహా చేశారని చెప్పి రాశారు. చాలా బాధపడ్డాను. దాని మీద కూటమి నాయకులు అంటే అందరికీ వస్తుంది. మనం అందరం నిజాయితీ పరులమే. ఆ మచ్చ మనం పోవాలంటే దాని మీద చర్య తీసుకొని వాళ్ళని పిలిపించాలి, లేకపోతే ప్రభుత్వాన్ని ఎంక్వైరీ చేయాలని నేను ఆల్రెడీ ప్రభుత్వానికి అప్లై చేశాను. ఆల్రెడీ నేను పంపించాను లోకేష్ గారికి. దీని మీద ఎంక్వైరీ చేసి మన పేపరే ఈ విధంగా చేయడం చాలా అన్యాయం ఉందని నేను చెప్పడం కూడా జరిగింది. మూడవది, చచ్చిపోయిన దొడ్డి జగడి మన బతుకున్నప్పుడు జిల్లా ప్రెసిడెంట్ గారు మన హౌసింగ్ కార్పొరేషన్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి, అయ్యా 8 సంవత్సరాలు అవుతుంది మా హుజూర్ బీడీలు, ఆ తర్వాత దిక్కు ఇప్పించండి ప్రాధాన్యపడితే నేను ఉండగానే ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశాను. చనిపోయి వెళ్ళిపోయాడు. ఇప్పటికైనా సరే 8 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆయన కూడా ఇన్ఛార్జ్ గారు కూడా ఏదో చెప్పారు కాబట్టి ఏమి ఏమైనా త్వరలో మన ఇష్టాలను ఎత్తుకోవాలి. తర్వాత ఇల్లులు, టిడ్కో ఇల్లులు గ్రామాల్లో 3 సెంట్లు, టౌన్లో 2 సెంట్లు ఇంక్లూడ్ చేసి కార్యకర్తలకు అదనంగా ఇస్తే మనం కొంత వరకు ఖాళీ చేస్తామని తెలియపరుస్తూ అందరికీ సెలవు తీసుకుంటాను. నమస్కారం.